మీరు కూడా meeshoలో ఇలాంటి చీరలు కానీ డ్రెస్సులు కానీ ఏమన్నా ఆర్డర్ పెట్టుకున్నారా? ఆర్డర్ పెట్టుకున్నట్టయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తూ మీకు కూడా కొంచెమన్నా యూజ్ఫుల్ అయితే అవుతుంది. నాకులాగా ఎవరు మోసపోకూడదు అని చెప్పేసి నేను కూడా ఈ వీడియో తీస్తున్నాను. అందరం తెప్పించుకొని రిటర్న్ పెట్టే కన్నా ఎవరన్నా ఇలాంటి చీరలు కొనుక్కునే వాళ్ళు ఉంటే ముందే చూసి జాగ్రత్త పడతారని చెప్పేసి నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. దీనివల్ల నాకైతే ఎటువంటి ఉపయోగం లేదు, కానీ వచ్చిన తర్వాత డిసప్పాయింట్ అయ్యే బదులు టైం వేస్ట్ అయ్యే. ముందైతే నేను ఈ శారీ తెప్పించుకున్నానండి. దగ్గర దగ్గర 1100 రూపాయలు అయితే పడింది నాకు meeshoలో. విస్కోస్ జార్జెట్ శారీ అని ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, చూడటానికి అయితే చాలా బాగా అనిపించింది. ఫోటోలో కానీ వీడియోలో కానీ చూస్తే చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది అని చెప్పారు. అసలు ఏమీ బాగాలేదండి, ఈ క్వాలిటీ అయితే చాలా దరిద్రంగా ఉంది. అసలు వర్క్ కూడా సరిగా లేదు. నాకైతే మధ్యలో శారీ కొంచెం చిన్న డ్యామేజ్ కూడా వచ్చింది. అసలు క్లాత్ అయితే దరిద్రంగా ఉంది. అసలు 1100 రూపాయలు అంటే ఇది ఎవ్వరు నమ్మరండి, అంత దరిద్రంగా ఉంది అసలు. నాకైతే అస్సలు నచ్చలేదు.
కొంతమంది తీసుకున్న వాళ్ళు కూడా వీడియోలు చాలా పెట్టారు.
కానీ చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, తీసుకోండి బాగుంటుంది, ఇదైతే కంపల్సరీ ఉండాలి అని అయితే రివ్యూస్ ఇచ్చారు. కానీ నాకైతే అస్సలు నచ్చలేదండి, జెన్యున్గా చెప్తున్నాను. అసలు 1100 రూపాయలు తగ్గ శారీ లాగైతే అస్సలు అనిపించలేదు. ఇంకపోతే ఈ డ్రెస్ అయితే అసలు కాటన్ కాదు సిల్క్ కాదు అన్నట్లుంది. లైనింగ్ అయితే ఫుల్ పాలిస్టర్ వేశారు. ఈ డ్రెస్ కూడా నాకు నచ్చలేదు. కొంచెం వర్క్ అయితే బాగుంది కానీ ఇంకా నాకైతే క్లాత్ అయితే అసలు నాకు నచ్చలేదండి. అది కూడా రిటర్న్ పెట్టేశాను. ఆ రెండు మాత్రం రాగానే తీసుకున్న 10 నిమిషాలకే రిటర్న్ పెట్టేశాను. నాకైతే అస్సలు నచ్చలేదు, ఎందుకు అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలి అని చెప్పేసి. దాని బదులు 3 పీస్ సెట్లు అయ్యి ఉన్నాయండి meeshoలో. అవి చాలా బాగున్నాయి, కాటన్ టైప్లో వస్తున్నాయి. ఇది ఒక్క టాపే 450 అలా పడింది. అసలు నాకైతే పెట్టిన దానికి కాస్ట్ వేస్ట్ అనిపించింది, అందుకే ఎమ్మటే రిటర్న్ అయితే పెట్టేశాను. ఇంకా నేను ఇంకో శారీ అయితే ఇది తీసుకున్నాను. ఇదైతే కొంచెం పర్వాలేదు అనిపించిందండి. దాని మీద 1100 రూపాయల శారీతో పోలిస్తే ఇదైతే పర్వాలేదు అనిపించింది నాకు. ఇది 600 రూపాయల లోపే వచ్చింది నాకైతే, పర్వాలేదు. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవటానికి కానీ అలా పర్వాలేదు అనిపించింది. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్తున్నానండి. అసలు ఆ చీర అయితే 1100 రూపాయల చీర అయితే అసలు వేస్ట్ అండి. అవి ఎవరన్నా తెప్పించుకుందాము అనుకునే వాళ్ళు మాత్రం అసలు తెప్పించుకోకండి. దాని బదులు బయటికి వెళ్ళి చూసి ఇంకొక 200-300 ఎక్కువైనా సరే బయట కొనుక్కోండి. ఇంకా ఇంకో శారీ అయితే ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇదైతే తెప్పించుకున్నాను.
ఇది కూడా కవర్లో నుంచి చూస్తే పాలిస్టర్ టైప్లో అలా అనిపించింది. ఇది కూడా రిటర్న్ పెట్టాలేమో అనిపించింది, కానీ ఓపెన్ చేసి నాకైతే పర్వాలేదు. ఇది ఎంత 450 అలా పడింది, పర్వాలా. 450కి అలా అయితే ఈ క్లాత్ పర్వాలేదు అనిపించింది. ఒక 3-4 సార్లు కట్టుకున్నా పర్వాలేదు, పాడవదులే అన్నట్లు అయితే అనిపించింది. కలర్ కాంబినేషన్ అది బాగానే ఉంది, ఎక్కువ ఖర్చు కూడా కాదు కాబట్టి పర్వాలేదు అనిపించిందండి. అదేనండి, ఎమ్మటే మీకు షేర్ చేయాలనిపించింది నాకు ఎందుకో. ఇలాంటి చీరలు అయితే అస్సలు తీసుకోకండి. meeshoలో తెప్పించుకొని పండగ కోసం అని చెప్పి ఎదురు చూసే వాళ్ళకి నేను ఇప్పుడే చెప్తున్నా, ఒకవేళ కొనాలన్న ఆలోచన ఉన్నా కూడా కొనకండి. ఇది కూడా లైట్గా వచ్చిందండి ప్రింటింగ్, అది కొంచెం అక్కడక్కడ లైట్గా వచ్చింది. కానీ ఇంకా 450 రూపాయలే కదా, మళ్ళీ ఏం రిటర్న్ పెడదాంలే, ఒక 4-5 సార్లు కట్టుకోవడానికైనా పర్వాలేదు బాగానే ఉందిలే అన్నట్లు నేను ఈ శారీ ఉంచాను. ఇంకో దీనికి ముందు చూపించిన కలర్ఫుల్ శారీ అయితే ఉంచుకున్నాను. మిగతా రెండు శారీలు అయితే, మిగతా శారీ అండ్ డ్రెస్ అయితే ఇంకా రిటర్న్ పెట్టేశానండి. అవి అస్సలు తెప్పించుకోకండి, విస్కో జార్జెట్ సిల్క్ అంటాయి, అస్సలు తెప్పించుకోకండి. అస్సలు బాగోలేదంటే బాగాలేదు, పల్చగా ఉన్నాయి, దేనికన్నా పట్టుకున్నా కూడా చిరిగిపోతాయి, అంత దరిద్రంగా ఉన్నాయి. దాని బదులు 500 రూపాయలు రూపాయే పర్వాలేదు, బెటర్ అనిపించింది. ఇంతకుముందు అయితే క్వాలిటీ పర్వాలేదు, బాగానే వచ్చాయి meeshoలో. ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, ఒక్కొక్కసారి ఇలా అయితే వస్తాయి. అదండి, అందుకనే మీకు షేర్ చేయాలనిపించి వెంబటే అయితే వీడియో చేశాను. మీ ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో అయితే బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి, బాగుంది, బ్లౌజ్ బాగుంది, క్లాత్ కూడా పర్వాలేదు. వాటితో పోల్చుకుంటే ఇదైతే పర్వాలేదు. అందుకని ఈ రెండు అయితే ఉంచుకొని ఆ రెండు అయితే రిటర్న్ పెట్టేశానండి. అంటే అందరికీ ఒకేలాగా అనిపించవు, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్టు. నాకైతే నా అభిప్రాయం అవి అయితే అసలు బాగాలేదంటే బాగాలేదని నా అభిప్రాయం. కొంతమంది అయితే బాగున్నాయి బాగున్నాయి అన్నారని నేను రేటింగ్ చూసే తీసుకున్నా, నాకైతే నచ్చలేదండి. Thank you అండి వీడియో చూసినందుకు.